హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము బీరకాయ శనగపప్పు రెసిపీ చూసేద్దాం. ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. మనమైతే నేనైతే బీరకాయ శనగపప్పు కర్రీ చేసేద్దాం. ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. మనమైతే నేనైతే బీరకాయ తీసుకున్నా అండి. మంచిగా నీట్గా కట్ చేసేసుకుందాం మనము. క్లీనింగ్ చేసుకొని ఒక రెండు టమాటా, ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, గింత శనగపప్పు ఉడకబెట్టేసుకుందాం అండి. ఒక పిడికిడి మందం ఉడకబెట్టేసుకుందాం శనగపప్పు. చూద్దాం ఫ్రెండ్ మనము ఎలా చేద్దాం అనేది కర్రీ. ఫ్రెండ్స్, ఇవాళ మనము మొత్తం ముక్కలు అయితే కట్ చేసేసుకున్నా నేను. బీరకాయ ముక్కలు అయితే టమాటా ఒకటి కోసుకున్నా, ఉల్లిగడ్డ ఒక ఉల్లిగడ్డ, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం ఫ్రెండ్. ఇప్పుడు ఎలా చేసేసుకుందాం చూద్దాం మనము బీరకాయ శనగపప్పు కర్రీ. గిన్నె పెట్టేసుకుందాం, వేసేసుకుందాం అండి. ఒక మూడు గంటలు ఆయిల్ వేసేసుకుందాం. జీలకర్ర వేసుకుందాం అండి, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, ఇప్పుడు మనము ఈ బీరకాయను ఒక టమాటా ముక్క వేసేసుకుందాం అండి. మంచిగా కలిపేసుకుందాం. మంచిగా మనకి టమాటా ముక్కను బీరకాయ మంచి మగ్గాలన్నమాట. పసుపు వేసేసుకుందాం అండి, కొంచెం ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు శనగపప్పు ఒక గ్లాసు ఉడకబెట్టేసుకున్నాం కదా, ఒక పిడికిడి మందం, మన చేతి పిడికిడి రెండు పిడికిడి మందం ఉడకబెట్టేసుకున్నాం ఒక కుక్కర్కి అయితే ఒక విజిల్కి. ఇప్పుడు ఈ శనగపప్పు దీంట్లో వేసేసుకుందాం. ఇలా ఒక విజిల్ శనగ ఇంకా మంచి కలపెట్టేసుకుందాం.
మనకి వాటర్ అంతా ఇనకాలన్నమాట మనకి. అప్పుడు మనం కారం ఉప్పు అవన్నీ వేసేసుకోవచ్చు. కొంచెం వాటర్ అనేది ఇనకాల, ఎందుకంటే మనం శనగపప్పు వాటర్ కొంచెం యాడ్ అయింది కాబట్టి మనకి మంచిగా ముక్కలు కన్నీ మంచిగా పడుతుంది అన్నమాట. మనకి టేస్టీగా ఉంటుంది. మంచిగా మనము మంచిగా ఉడకనిచ్చుకుంటే శనగపప్పు కొంచెం వాటర్తో మనకి బీరకాయ మంచిగా ఉడికితే టేస్టీగా ఉంటుంది అన్నమాట. మనం కారం వేసుకుందాం అండి, కొంచెం సరిపోగా వేసుకుందాం. ఆల్రెడీ మనము ఉప్పు వేసుకున్నాం అండి, కొంచెం ఉప్పు వేసేసుకుందాం. మనము వేసిన ఆయిల్ అంతా మంచిగా తేలుతుంది అన్నమాట. చూసారా, మనం కారం ఉప్పు వేసేసరికి మంచిగా కలర్ఫుల్గా వచ్చింది. మనకి కారం ఉప్పు కూడా కొద్దిసేపు మగ్గనియాలండి. మనము పచ్చి కారం కాబట్టి కొద్దిసేపు మగ్గనిద్దాం మనము. కొత్తిమీర వేసేసుకుందాం, కొంచెం గరం మసాలా వేసేసుకుందాం. బీరకాయ శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేస్తాం. శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్. మీరు చేసుకుంటారని అనుకుంటున్నా ఫ్రెండ్. బీరకాయ శనగపప్పు కర్రీ మనకి చపాతీకి బాగుంటుంది, రైస్కి బాగుంటుంది ఫ్రెండ్. కమ్మటి వంట మాట మనకి చాలా కమ్మగా ఉంటుంది అన్నమాట కర్రీ అయితే. మీరు కూడా కంపల్సరీ చేసుకుంటారని అనుకుంటున్నా ఫ్రెండ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.